Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రమేష్, విజయ్ అనే స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ తెలివి తక్కువ వారే. కానీ వారి భావం ఎలా ఉండేదంటే, గ్రామంలో అందరూ తెలివి తక్కువ వారని, వారు మాత్రమే అపర మేధావులని. అలాంటి మేధావులలో ఒకడైన విజయ్ ఒకరోజు సంతకు వెళ్ళి వస్తూ ఉండగా రమేష్ ఎదురయ్యాడు. అరే విజయ్, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు రమేష్. సంతకెళ్ళి మామిడికాయలు కొనుక్కొస్తున్నాను అని చెప్పాడు విజయ్. ఇంతకీ మామిడి పండ్ల ధర ఎంత చెప్తున్నారేంటి అని అడిగాడు రమేష్. చెప్పడానికి ఏముందిలేరా, 25 కాయలు 250 అని చెప్తున్నారు. నేను మేధావిని కాబట్టి బేరమాడి కొన్నాను. అక్కడ ఉన్నవారందరూ తెలివి తక్కువ వారు కాబట్టి వాడు చెప్పిన ధరకే కొనేస్తున్నారు అని గర్వంగా చెప్పాడు విజయ్. నువ్వు బేరమాడి ఎంత కొన్నావురా అని అడిగాడు రమేష్. నాకు 25 కాయలొద్దు గాని నాకు 2 డజన్లు చాలు, ఇచ్చే రేటు చెప్పమన్నాను. వాడు 240కి ఇచ్చేస్తానన్నాడు. ఎంచక్కా 240కి 2 డజన్లు తీసుకొచ్చుకున్నాను అని గర్వంగా చెప్పాడు విజయ్. అవునరా, నువ్వు నిజంగానే మేధావివి, నీలాంటి తెలివిగల వాళ్ళు ఎవ్వరూ లేరు అని పొగిడాడు రమేష్. చాలు చాలులేరా నీ పొగడ్తలు, నీకేమైనా తక్కువ తెలివుందా ఏంటి? నువ్వు కూడా మేధావివే. నీ తెలివితేటలన్నిటినీ ఉపయోగించి నేను సంతలో ఏం కొని ఈ సంచిలో వేశానో చెప్తే గనక నేను కొన్న మామిడి పండ్లన్నీ నీకే ఇచ్చేస్తాన్రా అన్నాడు విజయ్. ఏం కొని వేశావు ఈ సంచిలో అని సంచి వైపు చూస్తుంటే వెంటనే ఆ సంచిని వెనక్కి పెట్టేసుకున్నాడు విజయ్. అబ్బో కష్టమేరా, నేను చెప్పలేను గాని అదేంటో నువ్వే చెప్పేసేయ్ అన్నాడు రమేష్. మామిడి పండ్లురా అన్నాడు విజయ్. అని సరే ఎన్ని కొన్నానో చెప్పు, అప్పుడు 2 డజన్ల మామిడి పండ్లు ఇచ్చేస్తాను అన్నాడు విజయ్. అబ్బ కష్టమేరా చెప్పడం, నా వల్ల కాదు, నువ్వే చెప్పేసేయ్ అన్నాడు రమేష్. ఒరేయ్, మామిడి పండ్లు 2 డజన్లు కొన్నాన్రా అన్నాడు విజయ్. అరే విజయ్, నువ్వు చాలా మేధావిరా, నువ్వు కొన్నదేంటో నాకు తెలియకుండా ఎంత జాగ్రత్త పడ్డావో అస్సలు నాకు తెలియనే లేదు. నీ తెలివితేటలు అమోఘం అన్నాడు రమేష్. నీకేమైనా తెలివితేటలు తక్కువ ఏంటి? నిజంగా మేధావులు వాళ్లకు తెలియకపోతే తెలియదనే చెప్తారు, అంతేగాని అటో ఇటో చెప్పి తప్పైతే చెప్పరు. నువ్వు చూడు, నీకు తెలియలేదని నిర్భయంగా చెప్పావు, అందుకే నువ్వు కూడా మేధావివే అన్నాడు విజయ్. అవునరా, మనిద్దరం మేధావులమే అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరారు. అయితే వీరి మాటలను ఆ ప్రక్కనే ఉండి వింటున్న రామయ్య, సీతయ్య, అవున్రోయ్, ఇలాంటి వారిని ప్రపంచంలో ఎక్కడా చూడలేదు, వీళ్ళు నిజంగానే మహా మేధావుల్రా అని నవ్వుకోసాగారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.